వాళ్ళని నేను అలా మౌనిని అయిపోతా. వాళ్ళు ఎప్పుడు పలకరిస్తారా, వాళ్ళతో మాట్లాడదామని నేను ఎదురు చూస్తూ ఉంటా, అది అనమాట. కాబట్టి ఈ కపట వేషధారులు వేషధారణ వదిలిపెట్టాలి, కపటం అనేది వదిలిపెట్టేయాలి. అసూయ, ఒకరి మీద పగ, ద్వేషం, అసూయ అవన్నీ మనకి ఉండకూడదు. దేవుని స్తోత్రం కలుగును గాక. సమస్త దూషణ మాటలను మానేయాలి. చూడండి, చెడ్డ చెడ్డ మాటలు, దూషణ మాటలు, అమ్మో ఎంత భయంకరమైన మాటలు అంటే బాబోయ్ మనం భరించలేం. మనం ఎన్నడూ కూడా, నా మటుకు నేనైతే నేను ఎప్పుడు బూతులు ఆడి ఎరగలేదండి. నేను ఎప్పుడు వాళ్ళు బూతులు ఆడుతున్నా కూడా ఎందుకంటున్నావు ఎందుకంటున్నావు గింజుకుంటానే తప్ప ఆ బూతులు మాత్రం మన నోట రావండి. దేవునికి స్తోత్రం. నా ఎదుటి వారు బూతులు ఆడుతున్నప్పుడు చాలా కృషించిపోతాను, చాలా బాధపడుతున్నాను. హల్లెలూయా. అయితే అంటున్నాడు చూడండి, సమస్త దూషణ మాటలను మానేయాలంటున్నాడు. క్రొత్తగా జన్మించిన శిశువులను పోలిన వారై ఉండాలంటున్నాడు. క్రొత్తగా పుట్టిన బిడ్డలకి ఏ కల్మషం తెలియదు, ఏ కుళ్ళు కుట్ర తెలియదు, ఏది తెలియదు, పగ ద్వేషాలు తెలియదు. కాబట్టి అటువంటి బిడ్డలాగా మీరు అటువంటి బిడ్డలను పోలిన వారై ఉండాలి అంటాడు. అది ఇంకోటి, నిర్మల.